సమ్మె జై చెల్లెలా, సమ్మె జై తమ్ముడా, సమ్మె జై తమ్ముడా, సమ్మె జై చెల్లెలా. ఈ రేవంతన్న ప్రభుత్వము దిమ్మె తిరిగేటట్లరో సమ్మె జై చెల్లెలా, సమ్మె జై తమ్ముడా, సమ్మె జై చెల్లెలా, సమ్మె జై తమ్ముడా, సమ్మె జై చెల్లెలా. ఈ రేవంతన్న ప్రభుత్వము దిమ్మె తిరిగేటట్లరో సమ్మె జై చెల్లెలా, సమ్మె జై తమ్ముడా, జై చెల్లెలా. ఈ రేవంతన్న ప్రభుత్వము చెల్లెరా, ఎస్ఎస్ఎల సమ్మెరా, సమ్మె జై చెల్లెలా, ఎస్ఎస్ఎల సమ్మెరా, సమ్మె జై, ఆ ఎస్ఎస్ఎల సమ్మెరా, అరే సిఆర్పిల సమ్మెరా, అరే సిఆర్పిల సమ్మెరా, అరే ఉద్యోగుల సమ్మెరా, ఆ కాంట్రాక్టుల సమ్మెరా. అరే సమ్మె జై తమ్ముడా, సమ్మె జై చెల్లెలా, రేవంతన్న ప్రభుత్వము దిమ్మె తిరిగేటట్లరో సమ్మె జై చెల్లెలా, సమ్మె జై. అరే సమ్మె జై తమ్ముడా, సమ్మె జై చెల్లెలా, కాంగ్రెస్ ప్రభుత్వము దిమ్మె తిరిగేటట్లరో సమ్మె జై చెల్లెలా.
సమ్మె జై తమ్ముడా, సమ్మె జై చెల్లెలా, కాంగ్రెస్ ప్రభుత్వము దిమ్మె తిరిగేటట్లరో సమ్మె జై తమ్ముడా.
అరే సమ్మె జై చెల్లెలా, సమ్మె జై తమ్ముడా, కాంగ్రెస్ ప్రభుత్వము దిమ్మె తిరిగేటట్లరో సమ్మె జై చెల్లెలా, సమ్మె
జై తమ్ముడా, సమ్మె జై చెల్లెలా, కాంగ్రెస్ ప్రభుత్వము దిమ్మె తిరిగేటట్లరో సమ్మె జై.
పనుదీస్తే కమ్మ గుండని తిన్నరా, బురద వడ్డల రైతును దోసి దూరం గుండని అన్నరా. చెమటా సుక్కల సత్తువతోటి పుడమి తల్లి పురుడు పోసెనా. వందనాలు రైతల్లా నీకు వందనాలల్లా, రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. వందనాలు రైతల్లా నీకు వందనాలల్లా అని రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. నిజమా కాదా? ఉద్యోగులైనా ఎవరైనా కూడా రైతు కష్టపడి పని చేస్తేనే కానీ మనకు నాలుగు మెతుకులు వస్తాయి, లేకపోతే వచ్చే పరిస్థితులు లేవు. తెలంగాణ స్పిరిట్ మనకి ఇచ్చింది. తెలంగాణకై ప్రాణాలిచ్చిన అమరవీరులారా, మీ త్యాగాలను మరువము మేము పోరు బిడ్డలారా. మీరు చూపిన ఉద్యమ బాట మేము సైతము సమితలవుతాం, మేము సైతము సమితలవుతాము. తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణకై ప్రాణాలిచ్చి అమరవీరులారా, మీ త్యాగాలను మరువము మేము పోరు బిడ్డలారా. ఇట్లా అనేకమైనటువంటి పాటలు ఆటలు చాలా మాట్లాడుకొని తెలంగాణ స్పిరిట్ మనకి ఇచ్చింది ఉద్యమం. ఆ స్పిరిట్ తో మనమందరం కూడా మనము మన హక్కుల్ని సాధించే వరకు కూడా మనం అందరం కూడా పోరాటం చేయాలని, ఏదైనా కూడా పోరాటం ద్వారానే సాధ్యమవుతున్న సంగతి మనకల్ మన కళ్ళ ముందల్లే ఉంది. ఏంది? తెలంగాణ ఉద్యమం. ఆ స్పిరిట్ తో మనం అందరం కూడా ముందుకోవాలని తెలియజేస్తూ చిన్న పాటతో నేను ముగిస్తా ఉన్నాను. ఎందుకంటే అక్కలు అందరూ కూడా ఎక్కువ న్యాచురల్ గా వచ్చే పదం అది. ఆహా, ఓహో, అక్కడ కూర్చున్న అక్కలు ఆహా అనట్లేదు. ఓహో, ఆహా, ఎటుగాని జీతమండి మేమెట్ల బతకలండి, ఎటుగాని జీతమండి మేమెట్ల బతక, ఎటుగాని జీతమండి మేమెట్ల బతకలండి, ఎటుగాని జీతం
మేమెట్ల బతకాలండి?
కాంట్రాక్టు నౌకరండి కడుపసలు నిండదండి, కాంట్రాక్టు
నౌకరండి కడపసలు నిండదండి.
కాంట్రాక్టు నౌకరండి కడుపసలు నిండదండి, కాంట్రాక్టు
నౌకరండి కడపసలు నిండదండి.
ఎటుగాని జీతమండి మేమెట్ల బతకలండి, ఎటుగాని జీతం
మేమెట్ల బతకాలండి?
ఆహా, ఓహో. ఓకే అక్కలారా, ఇంకో మన వాళ్ళు మాట్లాడతారు, మాట్లాడిన తర్వాత ఏమంటే పాట పాడతారు.